మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి చోర్ రెండు రోజుల క్రితం
స్కోర్ గౌడ రెడ్డి సంఘాలు జిల్లా వ్యాప్తంగా నిరసనలు. నందిపేట్లో దిష్టి బొమ్మతో శవయాత్ర. C M Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud, Vinay రెడ్డిలపై మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నందిపేటలో కాంగ్రెస్ నాయకులు జీవన్ రెడ్డి దిష్టిబొమ్మతో శవయాత్ర నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేదిలేదని జీవన్ రెడ్డిని హెచ్చరించారు. ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి వినయ్ రెడ్డి జీవన్ రెడ్డి వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిలపై ఆరోపణలు చేయడం దారుణమని చెప్పారు. మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే జీవన్ రెడ్డి రాజకీయ చరిత్రను బయటపెడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో నందిపేట మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ.